Welcome to telugubhoomi news channel. నేను సుమలత. లంబాడా లైవ్ ఐక్యవేదిక డిస్ట్రిక్ట్ కన్వీనర్ భూక్య సునీత మోహన్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. వరంగల్ జిల్లా హనుమకొండ మండల్ గుండ్ల సింగారం విలేజ్లో లంబాడా లైవ్ ఐక్యవేదిక డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లావుడియా పల్లవి రాజు నాయక్ మిత్ర బృందంతో కన్వీనర్ భూక్య సునీత మోహన్కి పెద్ద ఎత్తున మహిళా సంఘాలు, ముఖ్య నాయకులు పెళ్లి రోజు సందర్భంగా పాల్గొని సునీత మోహన్కి పూలదండలతో, శాలువలతో, బొకేలతో, గిఫ్ట్లతో సన్మానం చేయడం జరిగింది. ఇందులో Chaitanya Degree College sub registrar Bhukya Mounika Murali, house construction builder Bhukya Radha Raju Nayab, job technician Boda Balamani Rajender, bank manager Bhukya Rajitha Kiran, Bhavani Kishore, Suvarna Vinod, Jhansi Yakub, Rajitha Ravinder, Janu Tirupati, Bharathi Teja, Rajitha Ravinder, Kamala Balu, Kamala Ramesh, Anusha పాప మాలతి, తిరుపతి గీత, కిరణ్ మణి, అరుణ రవీందర్, సుగుణ లక్ష్మీబాయి, రాజు నాయక్ మొదలైన వారు పాల్గొని సునీత మోహన్ వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన లంబాడ లైవ్ ఐక్యవేదిక జిల్లా మిత్ర బృందానికి పేరు పేరున మా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నారు. సహకరించిన మా జిల్లా లంబాడ లైవ్ ఐక్యవేదిక కోఆర్డినేటర్ రాజు నాయక్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నారు.
అన్న, మా క్యాండిల్ సార్.
సింగిల్ ఫోటోలు చేయి, ఓన్లీ గ్రూప్ ఫోటోలే ప్లీజ్.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ చిటపట కరుణాకర్. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న భూక్య మోహన్ నాయక్, సునీత గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.